మా Chiru-Rojaలు నేను కనపడటం పాపమండి. ఏం పెట్టాను, ఏం తీసుకొచ్చాను అన్నట్టు చూస్తూ ఉంటాయండి. ఇటు సైడు బాల్కనీ వైపు వచ్చానంటే వాటికి ఏదో ఒక మేత పెట్టాల్సిందే.
పుచ్చకాయ అంటే భలే ఇష్టం అండి వీటికి, భలే తినేస్తున్నాయి చూసారా. ఎండలకి మనమే అదిరిపోతున్నామండి పాపం. ఇయ్యంత కొద్దిగా గింజలతో ఉన్న ముక్కలు కూడా పెడతాను. గింజలు ఇష్టపడతాయి కదండి ఈ కోళ్ళు, ఇటువంటి పెట్టలు. ఎలా తింటున్నాయి చూడండి చక్కగా. ఈ గంటలు అవి తినడం మానేసినాయి అండి. ఆ వెనకాల కనపడుతుందా గిన్నెలో, ఆ గంటలు తినడం మానేసినాయి. హాయిగా ఈ పుచ్చకాయలే తినేస్తున్నాయి. ఎరా గింజలు వద్దా? గింజలు తినరా, గుజ్జు తింటారా? అయిపోయినాయండి ముక్కలు, ఖాళీ చేసేసినాయి. ఆ ముక్కల కోసమే చూస్తుంది. తిండి విషయంలో మాత్రం రోజా మేధావండి. ఏం తినాలి మొత్తం తినేయడంలో, స్వాహా చేయడంలో ఫస్ట్. ఈ రోజా కొంచెం చిరు కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, కానీ రోజా మాత్రం తిండిలో ఫస్ట్ అండి. చక్కగా తినేస్తుంది, మోమాట ఉండదు. ఎరా చిరుయ్య కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటుంది. ముక్కలు తినేసినాయి అండి. ఇంకా పెచ్చిన కాసేపు వచ్చాక తింటాయనుకుంటా. ప్రస్తుతం పొట్ట నిండిపోయినట్టుంది, ఇంక వదిలేసినాయి. ఏమ్మా చిరు, చిరు ఎరా నచ్చిందా? తినండి తినండి. ఎలా చూస్తుందో చిరు చిరు అంటే.
వీటికి పుచ్చకాయలు కూడా ఏ టైంలో పడితే ఆ టైంలో వేయమండి. బాగా ఎండ టైంలోనూ అది కూడా కొద్దిగానే వేస్తాం. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అవి వస్తాయేమో అని మాకు కూడా కొంచెం చాలా జాగ్రత్తగా వీటికి పెట్టే ఆహారం కేర్ తీసుకుంటూనే పెడతామండి. చిరు అంటే చక్కగా చూస్తుందండి. చిరు ఒకతే ఉండేది కదా ఫస్ట్, బాగా అలవాటు అయిపోయింది మాకు. ఈ రోజా వచ్చాకండి, అదేనండి నల్లకోడి పిల్ల, చెంచుకోడి పిల్ల, అది వచ్చాక ఇక వాటితో పడి ఆటల్లో పడి మమ్మల్ని వదిలేసింది. కానీ లేకపోతే అసలు నన్ను బయటికి కూడా కదలనిచ్చేది కాదండి. ఆ చిరు మాతోటే ఉండేది. మేమైనా బయటికి వెళ్ళినా వచ్చే వరకు గోల గోల కింద ఉండేదండి చిరు. ఇప్పుడు రెండు ఫ్రెండ్స్ అయిపోయినాయండి.